Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సో ఇప్పుడైతే మన తెలంగాణలో దసరా అయితే రానా వచ్చేసింది. మీ అందరికీ తెలుసు కదా, మన RRR లో పండగ అంటే ఆఫర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాం కదా. సో ఇప్పుడు మన RRR లో ఒక మంచి బంపర్ ఆఫర్ తో పాటు న్యూ మోడల్ మిషన్ కూడా లాంచ్ చేశాము. అది ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా. సో మన న్యూ మోడల్ మిషన్ వచ్చేసి న్యూ CLASSIC 6G model అనేది మేము లాంచ్ చేసాము. అది అయితే చాలా అంటే చాలా బాగుంది, దాని పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అండ్ అంతేకాదండి, అది 20 by 32 frame size. మనకి 2 టైమ్స్ లో బ్లౌజ్ అయిపోతుంది, బ్యాక్ ఫ్రంట్ ఒకసారి అండ్ 2 స్లీవ్స్ ఒకసారి అయిపోతుంది. అండ్ అంతేకాదండి, సో హై క్వాలిటీ తోటి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది తీసుకొచ్చాము. సో ఒకసారి దాని పర్ఫార్మెన్స్ చూపిస్తాను రండి. సో చూసారు కదా, దీని పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. అండ్ అంతేకాదు సౌండ్ కూడా చాలా తక్కువగా ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్ అని చెప్పాను కదా. అదేంటి మీరు ఆల్రెడీ CLASSIC 6G మీ దగ్గర ఉంది కదా, మళ్ళీ ఏంటి లాంచ్ చేశారని అనుకుంటున్నారా? సో ఇది మన న్యూ CLASSIC 6G. ఎందుకు అనంటే అదర్ బ్రాండ్ వాళ్ళు ఎవరైనా కూడా మన క్లాసిక్, మన RRR అంటే క్లాసిక్ మీ అందరికి తెలిసిందే కదా. సో దాన్ని చాలా మంది కాపీగా తీసుకొస్తున్నారు కాబట్టి మనం ఈ న్యూ క్లాసిక్ మోడల్ ని మళ్ళీ లాంచ్ చేసాము. మీ అందరికి తెలిసిందే, మన RRR లో ఏదైతే మిషన్ తీసుకొస్తామో దాన్ని ప్రతి ఒక్కరు కాపీ కొట్టడానికి ట్రై చేస్తున్నారు. సో మనం అందుకే ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేది తీసుకొస్తూనే ఉంటాము. సో క్లాసిక్ కానీ, బటర్ఫ్లై కానీ, పవర్ ప్లస్ కానీ, ఇప్పుడు ఈ న్యూ CLASSIC 6G కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకొస్తాము. సో ఇది మాత్రం పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అండ్ అంతేకాదండి, మన RRR లో మీ అందరికి తెలిసిందే కదా, ఒక మంచి ఆఫర్ నడుస్తుంది అన్న సంగతి. సో పవర్ ప్లస్ మోడల్ తీసుకుంటే 3 మిషన్లు ఫ్రీ అని చెప్పాం కదా. సో ఇప్పుడు ఈ ఆఫర్ ని మన ఈ న్యూ CLASSIC 6G కి కూడా తీసుకొచ్చాము. సో ఈ మిషన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 3 మిషన్లు ఫ్రీగా ఇస్తున్నాము. Sewing machine, pico machine, overlock machine. ఇంకెందుకు ఆలస్యం, దీని ఫ్యూచర్స్ ఏంటి అని ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాదు లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి పూర్తిగా వీడియో కానీ లేకపోతే దీనికి సంబంధించిన ఫ్యూచర్స్ కానీ ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఈ ఎంబ్రాయిడరీ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఆ స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.